అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మాతంగాశ్రమంలో శబరి చూపిస్తుంది రామునికి ఆ మతంగ మహర్షి మహిమను తెలియజేసేటటువంటి చిహ్నములు. అలాగే ఈ ఋషభ మహర్షి యొక్క మహిమను తెలియజేసే చిహ్నములు లోమశుడు చూపించాట. అక్కడ ఉండే గరికిపోచలు ఉంటాయట, దర్భల వలె ఉంటాయట, ఏకంగాను అంత పెద్దవిగా ఉంటాయట. కుశాకారేవ దూర్వేయం సంస్తీర్ణే వచ్చే భూరియం, భూమి మీద చక్కగా పరిచి ఉన్నట్లుగాను సమతలంగా భూమి ఉంటుంది, దాని మీద దర్భలు పరిచినట్లుగా ఈ దూర్వాంకురములు, దూర్వలు, గరికపోచలు కనిపిస్తూ ఉంటాయి. తరువాత యూప ప్రకార బహవో వృక్షాశ్చేమే విశాంపతే, అక్కడ ఉన్న చెట్లు యూపస్తంభములలాగా ఉంటాయిట, చూడ్డానికి యూపస్తంభముల లాగే పెరుగుతాయిట అక్కడ ఉన్నవన్నీ కూడా. దేవతలు ఋషులు కూడా ఇక్కడ నివసి నివసించి ఉంటూ ఉంటారు. వాళ్ళు ఉదయకాలములోనూ సాయంకాలములోనూ వాళ్ళు అగ్నిహోత్రములు చేస్తూ ఉంటారు గనక ఆ అగ్నులే ప్రజలకందరికీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవరైనా స్నానము చేస్తే సద్య పాపాత్ ప్రముచ్యతే. ఇక్కడ స్నానం చేసినటువంటి వాడు తక్షణం చేసి చేయగానే అతని పాపం పోతూ ఉంటుంది. అందుచేత మీరిక్కడ స్నానం చేయవలసింది అన్నాడు. వీళ్ళు దిగి స్నానం చేశారటండి. చేసి అక్కడి నుంచి కౌశిక నదికి బయలుదేరి వెళ్ళారట. ఇది దేవనది, ఇది చాలా విశిష్టమైనటువంటిది. ఋష్యశృంగ మహర్షి ఇక్కడ ఉండేవాడు పూర్వము అని ఆ విశేషము చెప్పాడు. ఋష్యశృంగ మహర్షి చరిత్ర మనకు రామాయణంలో బాగా ప్రసిద్ధమైనది. ఆయన కశ్యప గోత్రమునకు చెందినటువంటి వాడు. ఆయన్ను తీసుకుని వెళ్ళేటప్పటికి లోమపాదుడు అంగదేశమునకు తీసుకుని వెళ్ళేటప్పటికి వర్షం కురిసింది అన్నాడు. ఇది కొంచెం విచిత్రంగానే ఉంది, వివరం చెప్పండి అన్నాడు. కథ ప్రసిద్ధమైంది గనక టూకీగానే చెబుతాను. వీళ్ళు వారాంగనలు వెళ్ళి ఆయన్ని మాయలో వేసి విభాండక మహర్షి యొక్క కుమారుణ్ణి ఋష్యశృంగుణ్ణి తీసుకుని రావడం దాకా మామూలే. అయితే ఇందులో ఉన్న ఒక విశేషం ఏమిటంటే, వాళ్ళు ఒక ఓడ వేసుకుని వెళ్ళారు, ఒక పెద్ద పడవ వేసుకుని వెళ్ళారు అన్నాడు ఆ వారాంగనలు. ఆ పడవ ఎక్కించి ఈ మహర్షిని తీసుకుని వస్తారు. వచ్చిన తరువాత మనకు రామాయణంలో ఉన్నదానికి ఇక్కడ దానికి కాస్త మార్పుగా మనకు కనిపించేది ఏమంటే, తర్వాత విభాండక మహర్షి వస్తాడు బయలుదేరి అన్న సంగతి తెలుసు ఇతనికి. అందుకని వెంటనే ఈయన రాజ్యంలోకి రాగానే వర్షములు కురిశాయి, కూతురు నుంచి పెళ్లి చేసేశాడు, అంతఃపురంలో అట్టే పెట్టుకున్నాడు అల్లుణ్ణి. వెంటనే మహారాజు గారు ఏం చేశాట అంటే, ఆయన నది దాటి వీళ్ళ నాన్నగారు తన పట్టణానికి వచ్చే దారిలో కొన్ని కొన్ని మైళ్ళకు ఒక్కొక్క గొల్లపల్లిగా ఏర్పాటు చేశాట. అందులో కొన్ని వేల ఆవులనేమో అక్కడ నిలవబెట్టడము, అక్కడ అప్పటికప్పుడు కొన్ని గొల్లపల్లెలు వరుసగా ఏర్పాటు చేశాడు. వాళ్ళకి అందరికీ కూడా ఆజ్ఞాపించేట, నిప్పులు కక్కుతో ఓ మహర్షి వస్తాడు, ఆయన వచ్చి ఎవరిది ఆశ్రమం అని అంటే మాత్రం ముందర ఆయన వచ్చాడంటేనే ఆయనకి అర్ఘ్యపాద్యాలు అవి ఇచ్చి ఆ సమస్త సౌకర్యములు మీరు మహారాజుకు కల్పించినట్లుగా కల్పించండి. ఈ గొల్లపల్లి ఎవరిది, ఈ గోష్ఠం ఎవరిది అని అడుగుతాడు. అయ్యా ఋష్యశృంగ మహర్షిది అని మీరు చెబుతూ ఉండండి అన్నట్టు. అలాగే ఈ మహర్షి బయలుదేరి వస్తూ వచ్చాడు. సాయంకాలం అయ్యేటప్పటికి ఇక్కడ ఆగుదాం, మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఇక్కడ ఆగుదాం అన్నప్పటికి అంత అంత దూరంలోనే పెట్టాడు అన్నమాట. అక్కడ ఒక పెద్ద గోశాల ఉండేది, దాంట్లో వేల కొలది గోవులు ఉండేవి. వాళ్ళు వచ్చి గబగబా అయ్యా దయచేయండి అని అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఈయనకి అన్ని ఏర్పాట్లు చేసేవారు. ఆయన కొంచెం బడలిక తీరి ఎవరిదయ్యా ఈ గోశాల, ఈ గొల్లపల్లి అని చెప్పి అడిగితే, అయ్యా ఋష్యశృంగ మహర్షి గారిది అని చెప్పేవారు. వాడికి ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి అంటే వాళ్ళ మామగారు ఏర్పాటు చేశారండి అని అనేవాట. కూతురికి అరణం ఇచ్చారు మామగారు, వాళ్ళు ఏర్పాటు చేశారు అని. మొదటి గోశాల అది గోధనము గోవులను ధనముగా భావించే కాలము కదా, తన కొడుకు ఇంత ప్రయోజకుడు అయ్యాడు, వాడికి ఇంత గోష్ఠము లభించింది అనేటప్పటికి ఆయన మనసు కొంచెం చల్లబడుతూ ఉండేది. ఇలా ఈయన నడిచి రావాలి, ఆయన్నైతే రథాల మీద ఏకంగా తీసుకుని పోయారయ్యా. ఈ మహర్షి ఇక్కడికి వచ్చేటప్పటికి దారిలో ఇటువంటి గోష్ఠములు గొల్లపల్లెలు ఎన్నో కనిపించాయి. మహారాజు గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన పరమశాంతుడైపోయాడు. ఆయన గుమ్మం దగ్గరికి వచ్చాడు అనేటప్పటికి వీళ్ళు వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేసి కొడుకుని కోడల్ని చూపించి సింహాసనం మీద కూర్చోబెట్టి, మీరు వచ్చారు, ఏం ఆజ్ఞాపిస్తారో ఆజ్ఞాపించండి, నేను మీ కింకరుణ్ణి అని రాజుగారు చేతులు కట్టుకుని ఉంచున్నప్పటికీ ఆయనకు పరమానందం అయిపోయింది. అయిపోయి ఈ రాజును శపిద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అని వచ్చిన వాడు కాస్త, మీ మామగారు చాలా మంచివాడు, ఆయన ఎన్నాళ్ళు ఉండమంటే అన్నాళ్ళు ఇక్కడ ఉండు, అయ్యా ఆయన ఏది కావాలంటే ఆయనకి అది చేసి పెట్టి నువ్వు ఆ చేసి నీకు కుమారుడు కలిగిన తర్వాత మాత్రం కోడలను వెంట పెట్టుకుని ఆశ్రమానికి బయలుదేరరా, అప్పటిదాకా ఇక్కడే ఉండు అని చెప్పేట. ఆ విధంగా ఈయన కోపం, ఈ మహర్షి యొక్క కోపం లేకుండా ఈ రాజుగారు రోమపాదుడు జాగ్రత్త పడ్డాడు అని చెబుతాడు. ఇది ఋష్యశృంగ మహర్షి యొక్క ఆశ్రమము అని మహర్షి ఆశ్రమాన్ని చూపిస్తారు. అయిన తరువాత తూర్పు సముద్ర తీరాన్ని నుంచి వస్తున్నారు వీళ్ళు. కళింగ దేశం దాకా వచ్చేసేసారు. వైతరణి నది ఉంది అక్కడ, వైతరణి అనే పేరుతో. ఆ నదిలో స్నానం చేయమన్నారు. ఇక్కడ రుద్రుడు ఇక్కడ మొట్టమొదట ఆయనకి యజ్ఞ భాగాన్ని కల్పించుకున్నది ఇక్కడేను అని ఆ ఒక చోట ప్రదేశంలో ఉన్న విశేషాన్ని చెప్పారు. ఆయన మొత్తం యజ్ఞ పశువుని రుద్రుడే లాక్కుపోవడం ప్రారంభించాడు. మిగిలిన వాళ్ళందరూ ఇదేమిటి అని చెప్పని ఆయన్ని స్తోత్రము చేసి ప్రసన్నుణ్ణి చేసుకుంటే మిగతా వాళ్లతో పాటు ఆయన కూడా భాగం తీసుకోవడానికి అంగీకరించాడు. పూర్వము రుద్రునికి యజ్ఞ భాగం ఉండేది కాదు. అందుకోసమే అసలు దక్షయజ్ఞం ధ్వంసం కావడానికి దానికి కూడా కారణం. ఇక్కడ అయాతయామం సర్వేభ్యో భాగేభ్యో భాగముత్తమం దేవా సంకల్పయామాసు భయాద్ రుద్రస్య శాశ్వతం. రుద్రుడి మీద భయంతో ఆయనకి శాశ్వతంగా ఇక్కడ భాగం కల్పించారు అని ఈ వైతరణి నదిలో స్నానం చేయండి నాయన అన్నారు. అందరూ స్నానం చేస్తే ధర్మరాజు గారు ఒక్కసారి ఆశ్చర్యపోతూ లేచేట నదిలో నుంచి, ఏమిటండి ఇది, నీళ్లల్లో మునిగేటప్పటికి నాకు సర్వలోకములు కనిపించాయి ఏమిటి అన్నట్ట ధర్మరాజు గారు. అది అక్కడ ఉన్నటువంటి విశేషం. ఆహాహా, ఏమి ధన్యుడు అయ్యా, ఇంతమంది మహర్షులు వచ్చి స్నానాలు చేస్తూ ఉంటారు, వాళ్ళకేమి ఇలాంటివి కనిపించవు, ఈ ప్రదేశంలో ఈ విశేషం ఉన్నదని చెబుతారు, అది నీకు మాత్రమే అది ఫలించింది, నువ్వు మహానుభావుడు గాని సామాన్యుడు కావు అని ఈయన గారు ప్రశంసించేటప్పుడు సర్వాన్ లోకాన్ ప్రపశ్యామి ప్రసాదాత్తవ సువ్రత వైఖానసానాం జపతాం ఏష శబ్దో మహాత్మనాం. వైఖానసులని మహర్షులు వానప్రస్థులన్నమాట. ఆ మహర్షులు మంత్రములను జపిస్తూ ఉన్నట్లు వారి మంత్రములు నాకు వినిపించాయి అన్నాడు. ధర్మరాజు గారి యోగ్యతకి ఇంతకంటే వేరే ఇంకొక నిదర్శనం లేదన్నాడు లోమశుడు. ఎందుకంటే అక్కడికి మూడు త్రిశతం వై సహస్రాన్ని ఏకంగాను మూడు లక్షల యోజనముల దూరంలో ఆ వైఖానస మహర్షులు ఉంటారట. అక్కడికి వాళ్ళు చదువుకునే మంత్రములు అవి. మంత్రమును గట్టిగా ఉచ్చరించరు, బహు అసలు శబ్దం కూడా రాకుండా వాళ్ళు ఉచ్చరిస్తారు. మంత్రం అసలు నాకు ఈ మంత్ర ఉపదేశం నేను పొందాను, దాన్ని నేను ఇలా జపిస్తున్నాను అన్న మాట కూడా ఎదుటి వాళ్ళకి తెలియనివ్వకూడదట. అంత రహస్యంగా ఉంచుకోవాలి అని అంటారు. అలాంటిది వాళ్ళు ఎక్కడో అన్ని యోజనముల దూరంలో జపించేటటువంటి మంత్రములు నీకు వినపడ్డాయంటే నువ్వు సామాన్యుడు కావు అని ప్రశంసించాడు. ఇక్కడ స్వయంభూ మనువు ప్రత్యేకించి యజ్ఞం చేశాడు అన్నాడు. తరువాత ఇక్కడ పరశురాముడు కూడా యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసి కశ్యప ప్రజాపతికేమో భూమిని సమస్తము దానం చేశాడు. దానం చేస్తే ఆ భూమి ఏమో కశ్యప ప్రజాపతికి నాకు మనిషికి ఎవడికి దానం చెయ్యొద్దని అంది. ఈయనకిచ్చాడు, కశ్యప ప్రజాపతికి ఇచ్చాడు అనే కోపం కొద్దీ ఆ భూమి కశ్యప ప్రజాపతికి లభించినది కాదు, పైపెచ్చు సముద్రంలో మునిగిపోయింది అది. తరువాత అందరూ మళ్ళీ ఆ భూమిని ప్రసన్నురాలిని చేసుకుంటే కశ్యపుడు ప్రార్థిస్తే ఒక వేదిక రూపంలో మళ్ళీ నీళ్లలోంచి పైకి తేలింది. ఇదిగో సముద్ర జలంలో ఉంటుంది ఈ వేదికే ఆ భూస్వరూపము అని అంటారు. ఇది మహాపవిత్రులైనటువంటి వాళ్ళు కానీ ఈ వేదికను ఎక్కటానికి వీల్లేదు. అయోగ్యులైనటువంటి వాళ్ళు గనక ఈ వేదికను ఎక్కితే ఇది సముద్రంలో మునిగిపోతుంది. నేను మంత్రములు చదువుతూ ఉంటాను, మీరు వేదికను ఎక్కండి అన్నట్ట. సరే అని ఈయన మంత్రములు చదువుతూ ఉండగా వీళ్ళేమో ఆ వేదికను ఎక్కి కూర్చున్నారు. లోమశ మహర్షి మంత్రములను చదువుతున్నాడు, పాండవులేమో ఆ వేదికని ఎక్కారు. స్పృష్టాహి మర్త్యేన తత సముద్రమేషా వేది ప్రవిశత్య ఆజమేష అని ఓం నమో విశ్వగుప్తాయ నమో విశ్వపరాయతే సాన్నిధ్యం కురు దేవేశ సాగరే లవణాంభసి అని. సముద్ర జలాన్ని ప్రతిరోజు స్పృశించటము మంచిది కాదని మన వాళ్ళు చెప్తారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.